హాయ్ ఫ్రెండ్స్, కనుమ పండగ శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు చాలామంది ఊర్లలో పార్వీట అని మరియు జాతర అని, కొంతమంది ఊర్లలో పడవ పోటీలు, తెప్ప తిరణాలు అని చాలా జరుగుతూ ఉంటాయి కదా. మరి మీ ఊర్లో ఏం జరుగుతాయో చెప్పండి. సరే, ఇక మనం హారర్ సిరీస్ బురుబావి 4వ ఎపిసోడ్ వినటానికి వెళ్దామా? ఆ బావి నుండి ఎగిసిపడుతున్న మంటలకు అందరూ ఒక్కసారిగా అక్కడ వచ్చే విపరీతమైన సౌండ్స్కి షాక్ అయిపోయి వెనక్కి పడ్డారు. అప్పుడే మదన్ ఫ్రెండ్స్ మదన్ మదన్ అని పిలిచినట్లుగా పెద్దగా అరుపులు వినిపిస్తాయి. ఆ మంటల్లో కాలుతున్నట్లుగా మదన్ ఫీల్ అయిపోయి ఆ బావి దగ్గరికి వెళ్ళబోతాడు. పక్కనే ఉన్న పోలీస్ కానిస్టేబుల్స్ మదన్ని గట్టిగా నడుము చుట్టూ పట్టుకొని వెనక్కి లాగారు, అక్కడికి వెళ్ళనీయకుండా. పెద్దగా అరుస్తూ నన్ను వదలండి, నా ఫ్రెండ్స్ కావాలి నాకు అని అరుస్తున్నాడు. మదన్ను వదిలేస్తే ఆ మంటల్లోకి దూకేలా ఉన్నాడు అని మనసులో అనుకుని, రే వాడిని వదలకుండా గట్టిగా పట్టుకోండి, లేదంటే వెళ్ళి ఆ మంటల్లో దూకేలా ఉన్నాడు అని ఎస్ఐ కానిస్టేబుల్కి స్ట్రిక్ట్గా ఆర్డర్ చేశారు. వాళ్ళందరూ ఓకే సార్ అని గట్టిగా మదన్ నడుం చుట్టూ పట్టుకొని అలాగే ఆపి ఉంచారు. మదన్ ఒక్కసారిగా ఎక్కడ లేని ఓపికని శక్తిని తెచ్చుకొని వారందరి చేతుల నుండి గట్టిగా విదిలించుకొని ముందుకు పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. అక్కడ ఉన్న పోలీస్తో పాటు ఎస్ఐ కూడా ఆశ్చర్యంగా ఏం జరగబోతుంది అని కళ్ళు విప్పార్చుకొని మరీ చూస్తున్నారు. మదన్ బావి దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళగానే ఒక్కసారిగా అక్కడ ఉన్న మంటలు మరియు బావి అంతా మాయమైపోయింది. అక్కడంతా బుడిద పొగతో కూడుకున్న ఒక రకమైన గాలి వాసన వచ్చి వారు అక్కడే కళ్ళు తిరిగి పడిపోయారు. కొంత సమయం గడిచాక వారు కళ్ళు తెరుచుకొని చూస్తే అడవిలో పడుకొని ఉన్నారు. మదన్కి ఫోన్ రింగ్ అవటం వలన ఆ ఫోన్ లిఫ్ట్ చేశాడు. ఆపోజిట్ నుండి, అరే 2 డేస్ నుండి నీ ఫోన్కి ట్రై చేస్తున్నా, స్విచ్ ఆఫ్ వస్తుంది, ఎక్కడికి వెళ్ళావురా గాడిదా, ఫ్రెండ్స్తో తాగింది దిగకుండా అలాగే రూమ్లో పడి దొర్లాడుతున్నారా ఏంటి అంటూ మదన్ అమ్మ అరిసినట్లుగా మాట్లాడుతుంది. అరే దివ్య కూడా ఫోన్ చేసింది, నీ ఫోన్ కలవలేదు అని తను చాలా కంగారు పడుతుంది. తనతో ఒకసారి మాట్లాడు అని చెప్పింది. మదన్ తనకి రిప్లై ఇచ్చే లోపలే ఫోన్ కట్ అయిపోయింది. అబ్బా ఏంటి 2 డేస్ అంటుంది, ఇందాకే కదా ఒక్కరోజు అని పోలీసులు చెప్పారు, అప్పుడే రెండో రోజు అయిపోయిందా? దేవుడా ఏంటి ఈ వింత, మొదటి రోజేమో ఆ మంటలేంటి, ఆ అమ్మాయిలు డ్యాన్స్ ఏంటి, ఈ రోజేమో ఆ బావి ఏంటి, దానిలో నుండి మంటలు రావటం ఏంటో అర్థం కావటం లేదు. కానీ కొంతలో కొంతమంది ఏంటంటే ఒక్కవాడిని ఉండకుండా నాతో పాటు ఇదిగో ఇక్కడ ఈ పోలీసులు కూడా ఉండటం అంటూ పక్కకి తిరిగి చూశాడు. పక్కన పోలీసులు, ఎస్ఐ అందరూ పడుకొని మత్తులో ఉన్నట్లుగా కళ్ళు తెరుస్తూ మూస్తూ ఉన్నారు.
మరోచోట హైదరాబాద్ ప్రతి టీవీలో న్యూస్లో మారుమోగుతోంది. నగర శివారు వికారాబాద్ అడవుల దగ్గర తప్పిపోయిన సాఫ్ట్వేర్ ఉద్యోగులు, వారిని వెతుక్కుంటూ వెళ్ళిన పోలీసులు కూడా జాడలేదు. ఏం జరుగుతోంది ఇక్కడ, ఏం జరగబోతుంది అక్కడ అంటూ టీవీ ఛానళ్లు కొటేషన్తో సహా నిమిష నిమిషానికి అప్డేట్స్ ఇస్తున్నారు. మరోచోట ఒకరోజు ప్యాలెస్ని తలపించే ఇంటి ముందు పెద్ద పొజిషన్లో ఉన్న పోలీస్ అధికారులు ఇంటిలోకి వస్తూ పోతూ హడావిడిగా ఉంది వాతావరణం అంతా. ఆ ఇంటి ముందు 20కి పైగా కార్లు ఉన్నాయి. కొంతమంది లోపలికి వెళ్ళటం, వారిని పరామర్శించి బయటికి రావటం. లోపల హాల్లోనే సోఫాలో ఒక మిడిల్ ఏజ్ మంచి టస్సర్ చీరలో సింపుల్ బీడ్స్ చైన్తో ఎంతో హుందాగా ఉంది ఆమె చూడటానికి. ఆమె ముఖం బాధతో లేక ఎడవటం వలనో ఎర్రగా కంది ఉంది. కళ్ళు నిద్రలేదు అన్న గుర్తుగా కమిలిపోయి ఉన్నాయి. వచ్చిన వారందరూ ఏం భయపడకండి, మీ అబ్బాయి తప్పక తిరిగి వస్తాడు అని ఎన్నో నచ్చ చెప్తున్నారు. ఆమె మాత్రం మౌనంగా వారందరికీ ఎటువంటి సమాధానం చెప్పకుండా తల ఊపుతూ ఉంది. అప్పుడే పైనుండి మెట్లు దిగుతూ, ఇక మీరు సముదాయించింది చాలు, 2 రోజుల నుంచి ఇదే మాట చెప్తున్నారు. అసలు నా కొడుకు ఎటుపోయాడు, ఏమైంది తనకి? ఇంత పెద్ద సిటీలో ఇంతమంది ఉండి కూడా నా కొడుకు జాడ తెలియటం లేదంటే ఇక సామాన్యుల పరిస్థితి ఏమవుతుంది? ఏ ఇదేమన్నా పూర్వకాలమా అలా మనుషులు మాయమైపోవటానికి రోడ్డు మీద అని గట్టిగా కోపంతో అరిచాడు. తన ముందు సెల్యూట్ చేస్తూ, సార్ మేము అన్ని సీసీ కెమెరాలు గమనించాము. మీ అబ్బాయి చివరగా వెళ్ళిన రోడ్డు దగ్గర ఉన్న ఆనవాళ్లు మాత్రం మాకు తెలిసాయి. మా పోలీసులను కూడా పంపించి గాలిస్తున్నాము. కానీ నిన్నటి నుండి వారి జాడ కూడా తెలియటం లేదు. మాకు కూడా ఏమీ అంతు చిక్కటం లేదు. అసలు ఏం జరుగుతోంది అక్కడ మేము తప్పకుండా తెలుసుకొని మీ అబ్బాయిని మీ దగ్గరికి చేరుస్తాం అని చెప్పారు. అప్పుడే బయట నుండి ఇద్దరు అమ్మాయిలు హడావుడిగా అక్కడ ఉన్న ఆమె దగ్గరికి వచ్చి, ఆంటీ మీరేమి కంగారు పడకండి, మదన్ వాళ్ళ అమ్మ ఇప్పుడే ఫోన్ చేశారు. మదన్ ఫోన్ ఇప్పుడే స్విచ్ ఆఫ్ అయిందట. వాళ్ళ అమ్మ ఫోన్ చేసినప్పుడు స్విచ్ ఆన్ అవ్వి నిన్నటి నుంచి ట్రై చేస్తుంటే ఇప్పుడే కలిసింది, నేను తనతో మాట్లాడాను అని చెప్పింది. ఇక మనకు టెన్షన్ లేదు, మదన్ వాళ్ళ జాడ త్వరగానే తెలిసిపోతుంది అని చెప్పింది. అప్పుడే అక్కడ ఉన్న పై అధికారులు అక్కడికి వచ్చి, ఏంటి మదన్ ఫోన్ స్విచ్ ఆన్ అయిందా? మా పోలీసు వాళ్ళకి ఎటువంటి సందేశం తెలియలేదే, అక్కడ అసలు నెట్వర్క్ కూడా ఏమీ పనిచేయటం లేదు, అది నెట్వర్క్ లేని ఏరియా అని చెప్పారు అని డీటెయిల్స్ అడిగి తెలుసుకుంటున్నారు. అప్పుడే ఆ అమ్మాయి ఫోన్కి ఒక లొకేషన్ షేర్ చేస్తూ మదన్ నుండి మెసేజ్ వచ్చింది. వెంటనే ఆ అమ్మాయి ఆ మెసేజ్ చూసి పోలీసు వాళ్ళకి ఏమీ చెప్పకుండా ఫోన్ని సైలెంట్గా బ్యాగ్లో పెట్టేసుకుంది. ఆంటీ మీరేమి కంగారు పడకండి, నేను మరలా సాయంత్రం వస్తాను, తప్పకుండా మదన్ మరియు రోహన్ వాళ్ళకి ఏమీ కాదు అని చెప్పింది.
ఆమె, సరే దివ్య, నువ్వు ఉన్నావు అన్న నమ్మకంతో నేను ధైర్యంగా ఉంటున్నాను. అసలు వీళ్ళని నమ్ముకొని నేనేమీ చేయలేను. నాకు వీరి మీద నమ్మకమే లేదు. మీరు నమ్ముకున్నావంటే నా బిడ్డ మొహాన్ని కూడా నేను చూడలేను అని నాకు తెలుసు. కానీ నువ్వు తలుచుకుంటే ఏదైనా చేయగలవమ్మా. కొంచెం మన వాళ్ళ జాడ తెలుసుకొని తప్పకుండా వారిని ఇంటికి తీసుకురా అని చెప్పింది. దివ్య, సరే ఆంటీ, తప్పకుండా. మీరు నా మీద పెట్టుకునే నమ్మకాన్ని నేను ఎప్పుడూ వమ్ము చేయను. నా మదన్తో పాటు మీ రోహన్ను కూడా తప్పకుండా మీ ముందు తీసుకువచ్చి నిలబెట్టడం నా బాధ్యత అని తన ఫ్రెండ్తో కలిసి బయటకు నడిచింది. తను మదన్ పంపించిన లొకేషన్కి వెళ్ళింది. తనకి పోలీసులు చెప్పిన వివరణ ప్రకారం వద్దంటున్న అదే రోడ్డు మీదకి నడిచింది. 10 అడుగులు వేయగానే ఇక వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ ఉండవలసిన పోలీసులు కానీ రోడ్డు కానీ ఏమీ తనకి కనపడలేదు. ఒకసారిగా చీకటి పడినట్లుగా అక్కడ ప్రాంతమంతా మారిపోయింది. చుట్టూ ఒక అంధకారమైన అడవిలో కనపడుతుంది. తనకి ముందుగా ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం తను ధైర్యంగా ఎటువంటి భయాన్ని తన ముఖంలో చూపించకుండా టార్చ్ లైట్ వేసుకుని ముందుకు నడుస్తుంది. అప్పుడే దూరంగా ఒక బావి కనపడుతుంది. తను ఆ బావి వైపు వెళ్ళబోతుంటే అప్పుడే ఒక గొంతు ఎక్కడో చెట్ల మీద నుండి వినపడుతున్నట్లుగా, ఏయ్ ఆగక్కడే, ఏంటి ఎక్కడికి వస్తున్నావు? ఇది నువ్వు తిరగవలసిన ప్లేస్ కాదు, వెళ్ళిపో ఇక నుండి తక్షణమే అని చెప్పింది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు 4వ ఎపిసోడు అయిపోయింది. ఇక తిరిగి మనం 5వ ఎపిసోడ్లో కలుద్దాం. వీలైతే ఈ రాత్రి లోపల అది కూడా ఇవ్వటానికి ట్రై చేస్తాను. మీకు ఈ స్టోరీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోగలరు. చేసుకొని ఉంటే మీ ఫ్రెండ్స్కి కూడా నా ఛానల్ గురించి ప్రమోట్ చేయగలరు. ఇట్లు అనుశ్రీ మెండు. Thank you.